మా ఏంది పైన అంత రక్తం రక్తము ఏందంత ఇది? శాండీ యాడుంది? గనిగడే అన్నాడు. గని ఏమన్నా గని కింద దొబ్బినావా? అంత రక్తం ఏంది రక్తం ఏంది అంత ఫేస్ కి? అందుకే మనకు శాండీ అయితే వద్దు, బయటికి పంపించేసినాం. ఇంకా ఎట్టన్నా బతుకుని దానికి ఇష్టం వచ్చినట్టు వేసుకొని. అస్సలు రావద్దు, అస్సలు ఎవరు రావద్దే రావద్దు. ఏ ఏ ఇది ఏ పరిగెత్తద్దు, కూర్చో, ఆడే కూర్చో, పరిగె. చూసారు కదా ఇందాక ఏం జరిగిందో.
రే డోర్ తీరా, ఫస్ట్ డోర్ తీరా. ముసలిది నిన్ను తిడుతుంది. ముసలిదారా ఎందుకే మా వాడిని తిడుతున్నావు? ఈ ముసలిదారా మా వాడిని ఎందుకు తిడుతున్నావు?
బయట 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 ఆ ఎవరు నన్ను అరుస్తుంది కదా, నువ్వు అరిసిన దానికి మరి నన్ను నువ్వు ప్రేమ బాగా చూపించినావు బా, నువ్వు ప్రేమ, నీ ప్రేమ వల్ల గోమ గా. మా డోర్ తెరచొద్దు, మా డోర్ ఏ మా డోర్ తెరచొద్దు
అట్లా వచ్చిందని చూడుకున్నాను.
ప్లీజ్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు
గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా మన వాళ్ళందరికీ ఆయన ఈ శాండీ అల్లరి తట్టుకోలేక శాండీని అయితే బయటికి పంపించేసిండే. అసలు వీడియోలో ఏం జరిగింది, ఆ మిద్దె పైన అంతా బ్లడ్ అయింది, Sandy Pregnancy, దీని గురించి మొత్తం తెలుసుకోవాలంటే వీడియో పూర్తిగా చూడండి. అసలు ఆ శాండీ అల్లరి తట్టుకోలేకపోతున్నాము. చలో చలో మీరు వీడియో పూర్తిగా చూసి మీరే కామెంట్ చేయండి ఏం చేయాలో. మా ఏంది పైన అంత రక్తం రక్తము ఏందంత ఇది? శాండీ యాడుంది? యాడుంది తిక్కది? మా శాండీ కిందికి వచ్చిందా? ఆ రాలేదా? మరి యాడి పోయింది ఇది? బెడ్రూమ్ డోర్ వేసినారు. ఏయ్
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
有人，
జాగ్రత్త పడుకుంటా.
ఏందంత అట్ట చేసినావు పైన? ఏందది ఇంతకే? గనిగడే అన్నాడు. గని ఏమన్నా గనిని కింద దొబ్బినావా? అంత రక్తం ఏంది అది? రక్తమే ఏంది అది అంత ఫేస్కి?
జగడ జగడ జగడం చేసేస్తాం, చిప్ప కటింగ్కి గుండు కొట్టిస్తాం, డమడమడమడమ నీ గుండెల్లోన రైలు పరిగెత్తిస్తాం, చిప్ప కటింగ్ కూడా. ఊ, పైన క్లీన్ చేసుకోపోరా చిప్ప కటింగ్. చిక్కు చిక్కు.
有人，
లోపల పా, పైన చూద్రా అంత ఏందది? పైన చూడు బా, చూడు పైన ఏందంతది?
ఏమి ఎవరు ఎట్లా చేసినారు?
ఎవరిట చేసినారు? ఏంది ఇంతకేది నాకు అర్థం కాలే. ఏంది ఇంతకేది? నువ్వు కుంకుమ పేపర్ ఆడబెట్టింటివి మా? ఆడబెట్టింటి కుంకుమ యా ఆడబెట్టినావా శాండీ? తిక్క శాండీ చూడు ఎట్ట చేసింది ఎత్తుకొచ్చి అంతగా. గా కుంకంది కింద ఆడబెట్టింటే మొత్తం పైకి ఎత్తుకొచ్చి ఎట్ట చేసింది చూడు మొత్తం.
నీళ్ళు నీళ్ళు పోసి అందుకు అన్ని కడుగుదా,
ఏంది నీళ్ళు పోసేది ఆ తిక్క యాడివో తిక్కది అంత అల్లరి ఎక్కువైంది.
అన్ని కన్ని కడుగు.
బయట పంపించేద్దామా? ఊగినా నువ్వు చెప్తా, బయట ఎట్ట బతుకుతా చూద్దాం, బయట పంపించేద్దాం. తిక్క ఇది లోపల పా, అన్ని తిక్క తిక్క అవుతారా ఏంది ఇది? యాడ కింది కుంకుమ అసలు ఇంట్లో, అసలు ఇంట్లో ఉండవు నువ్వు తిక్క తిక్క పనులు చేసుకుంటా అన్ని. ఏ గని నువ్వు తోడు నవ్వానికి ఏమన్నా
ఓ లేదప్ప స్వామి, దానికి నాకు సంబంధమే లేదు. దాన్ని బయటికి పంపి కావాలంటే.
లే ఫస్ట్ బయటికి పా పా. ఏ గని గని నువ్వు నువ్వు ఈడే ఉండు, నువ్వు ఈడే ఉండు, ఈడే ఉన్నానా నువ్వు ఆడే ఉండు, దాన్ని బయట పంపించేస్తావు, మనకు వద్దు, బయట పంపించేస్తావు. పా దొబ్బి దొబ్బే ఫస్ట్ పా, యాడన్నా బతుకు, ఎక్కడన్నా ఉండు పా, ఎక్కడన్నా ఉండు, రావద్దు ఇంక అసలు. దొబ్బే మా ఇంటికి అడుగుండొద్దు, దొబ్బే పా, రావద్దు అసలు, అస్సలు రావద్దు.
Five minutes later.
ఇంకా తాత తీసుకోని పోదని పోయి స్కూల్లో కట్టేసుకో, ఆడైతే ఎండకి అన్నిటికి ఉంటుంది. ఆ శాండీ కూడా ఓలి చేసింది శాండీ కూడా పైన. రంగయ్య తాత తీసుకోని పో. అది చూడండిగా ఎంత బాగుంది చూడు, చెప్తా ఇంట్లోకి వస్తుంది, రెంచేపు ఎండ అయితే ఇంట్లోకి వస్తుంది, అప్పుడు చెప్తా శాండీ కథ. తీసుకోని పో తాత, చాలా అల్లరి ఎక్కువైందిగా, మూతికంతా కుంకుమ కొట్టుకొని ఇంట్లో కుంకుమ అంతా చల్లేసింది. అమ్మగా యాడివేమా మా నువ్వెందుకు ప్రేమ చూపిస్తున్నావా దానిపైన? పోతే పోనరా నువ్వు రా, నువ్వు పోతే పోను నువ్వు రా, మా మా పోతే పోని నువ్వు రామా, మా అమ్మ అయితేగా మా పోతే మా పోతే పోనరా, మా పోతే పోనరా, నువ్వు రా లోపల రా, ఇంక వద్దు మనకు వదిలేద్దాం, ఇంకా అంత అల్లరి మనం భరించలేం రా. మా నువ్వు వస్తావు రావమ్మా లోపలికి, ఫస్ట్ లోపల వా, నువ్వు ఫస్ట్ లోపల బామా, లోపల బా, నువ్వు ఫస్ట్ లోపల బా. నువ్వు ప్రేమ బాగా చూపించినావు బా, నువ్వు ప్రేమ నీ ప్రేమ వల్ల గోమ గా మా డోర్ తెరచొద్దు.
మామా ఆగు మామ, రే మీ అమ్మ కాదురా మా అమ్మ, నాకు డోర్ తెరుస్తుంది. మా అమ్మ డోర్ తెరుసు.
ఉండు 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 మా ఉండు మా నేను వస్తున్నావు మా డోర్ తెరుస్తారు, ఆగండి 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 ఆగండి. కానీ అవును నో నాన్న నో నాన్న నో నో నాన్న, నీ భార్యను బయటికి పంపించేసాం మా, నువ్వు డోర్ తెరిచిన అస్సలు చెప్తున్నాను, ఊగునా ఉండు. ఏ అస్సలు లేదు, నువ్వు బయ లేదు బయటే ఉండు, నువ్వు అస్సలు లేదు. యాటికి యాటికి వస్తున్నావు
యాటికి లేదు లేరా ఇంట్లోకి డోర్ తెరసరే, రే బయట కాలాలు బాలేవరా ముందునే ఆడపిల్ల నేను. ఏ డోర్ తెరసరా నీ చిప్ప కట్టినా లే లే డోర్ కింద తెరుచుకుంటే గజనంకులు చెప్పి గుండు గీకేసా నీ యాలిని.
నువ్వు ఎవరు ఇంకా అసలు సంబంధం లేదు. మనం కావాలంటే గనిగానికి ఇంకో రెండో పెళ్లి చేస్తాం కావాలంటే. యాడో ఆడ తిరుగుతుంది చూడండి.
శాండీ.
మా నీకెందుకు మా అంత ప్రేమ? ఆ శాండీని వదిలేసినాం బయటికి. మా నేను తోలుకొని రాను చూడు, మా ఇంకా తోలుకొని రాము. పా పా అవతల పక్కని పా, లోపల పా నన్ను. నువ్వు ఆడుపా, నువ్వు ఆడ ఆడుకోపా, మన మన ఇద్దరమే ఇప్పుడు. ఏం లే నీ భార్యను తోలుకుంటాలా? వా ఎంత ప్రేమరా అది, అంత అల్లరి చేస్తుంది నిన్ను కిందికి దొబ్బుతుంది, అయినా కూడా దానిపైన ప్రేమనా కానీ నీకు నీకి అమ్మకి ఇద్దరికి ప్రేమే దానిపైన. ఇంకొకసారి అల్లరి గిల్లరి ఇవన్నీ చేసినావు అనుకో ఇంట్లో కూడా రప్పించి చెప్తున్నా. పా దుబాయ్ ఫస్ట్ ఇంటికి పో. ఆగాడే ఏయ్ యాడికి పోతున్నా రా, పోదురా మరి లోపలికి రా, పోదురా. ఎంత డోర్ తెరిస్తున్నా చూడు ఎట్ట పోతుందో పా.
ఏరా దుబ్బోడా, రెండో పెళ్ళి అంటే నీ ఎగిరి గంతులు వేస్తున్నావు, నీ యాలి నీకు చేస్తారా నేను పెళ్లి, పైకి బారా నీకు చేస్తా పెళ్లి.
అలాగే మీ అందరికి వచ్చేసి ఒకటి చెప్పాలి, శాండీకి వేరే డాగ్ తో క్రాసింగ్ చేపిలేదు ప్రెగ్నెన్సీ పెయిన్ అప్పటి నుంచి. వేరే డాగ్స్ తో మనం బయట డాగ్స్ ఎట్టుంటాయో తెలియదు కాబట్టి అందుకే చేపలేదు భయపడి. అలాగే వచ్చేసి మన గనిగాంతో క్రాసింగ్ జరుగుతూనే ఉంది. మన గనికి ఇప్పుడు టెన్ ఇయర్స్ దగ్గరలో ఉన్నాడు కదా, కాబట్టి ఎంత క్రాసింగ్ చేయించినా కూడా వేస్ట్ అంట. అందుకే ఇంకా మనకైతే మన శాండీకి అయితే ప్రెగ్నెన్సీ రాలేదు. ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా ఉండదు, ఎందుకంటే చేసే అల్లరికి దొబ్బేస్తుంది శాండీని.
ఏంటి
అందరిని పరిగెత్తించుకుంటే ఎంత అల్లరి చేసుకుంటే మూతి చూడు కుంకుమ పెట్టి కొట్టుకేందో, అంత పైన ఎంత కుంకుమ చల్లేసింది.
కొట్టు.
ఏయ్ గా మరి నీ దగ్గరకు వస్తుంది చూడు, అది ఇదేమందులే గనిగాడు ఏమండు. ఏ దా మొత్తం మూతి కుంకుమ కొట్టుకానికి అందుకే వదిలేస్తున్నాం, అందుకే శ్రీశైలం అడవుల్లో వదిలేస్తున్నాం ఈరోజు.
చూడు.
ఏ ఇంక చూడు నువ్వే భయపడతావు మరి దాని ఏటికి. ఏ తిక్క శాండీ పా, ఈ తిక్క శాండీ అందరినీ భయపెడుతుంది. ఏ ఏంది నువ్వు తిక్కదాని ఎట్ట పుట్టినావు నాకు అర్థం కాలేదు.
అమ్మ కడుపులో నుంచి అది కూడా తెలియదు చిప్ప కటింగ్కి. నాకు బాగా తెలుసు, నేను డిగ్రీ పాస్ కాబట్టి నాకు తెలుసు.
బాగా ఏడు చేసుకొచ్చా, బాగా ఏడు చేసుకో.
నేనేం చేశాను అసలు?
నువ్వేం చేసినదంతా నేర్పినావు బాగా.
నేనేం నేర్పినా నా మీదకి వస్తున్నారు లాస్ట్కి.
మళ్ళీ లేకపోతే నువ్వేమిటికి గోమెక్కిచ్చి అంత తలకాయ మీదకి ఎక్కించుకొని నాకు నేర్పినా.
ఊరినిక్క వారి కళ్ళ. ఏ
లేకపోతే ఇవాళకి నీ పెళ్ళమ్మా ఇంటికైనా
ఏ తిక్క శాండీ అమ్ములకు వాళ్ళ పిల్ల
అక్కడ తీసుకొని కొడుతుండే నిన్నే.
ఎవరు ఎవరు
నీ పెళ్ళామంటే పరకు తీసుకొని కొడుతుంది.
నా పిల్లమా? నన్ను ఎందుకు కొడుతుంది
కొడతాను ఎవడు దాకా నేను ఎవడో ఉద్యోగం చేయమంటే పెట్టుకోనని కొడుతుండే. మా అంత ఓర్పుంటుంది అని
శాండీ? చూడండి శాండీ
ఏం చూడాలరా, ఫస్ట్ డోర్ తెరచురా, ముసలిదాని మీద బండరాయి వేస్తాను, నిన్నే అరుస్తుందా. డోర్ తెరరా నీ ముసలిదాన, ఏందే మా ఓన్ అరుస్తున్నావు, బండరాయి తీసి నెత్తి మీద వేసినట్టు పోతావు చెప్తున్నా ముసలిదాన. నీ నాకు ప్రెస్టేజ్ పెరుగుతుంది మరి.
ఆ ఎవరు నన్ను అరుస్తుంది కదా, నువ్వు అరిచిన దానికి మరి నన్ను ఆ నన్ను అరుస్తున్నావు కదా, అందుకే నీకు లోపలికి వచ్చింది అది.
అట్లా అమ్మా
ఏగా శాండీ వద్దొద్దు నాన్న, ఏమందులే అవ్వ, ఏం అవ్వ ఏమందులే, అవ్వ ఏమందులే, ఏమందులే, ఏమనొద్దు నన్ను.
నీ ఆటని ఏం అరుస్తాను, మీ అన్నని ఏం అరుస్తున్నా, ఏం అరసను పో పో.
యా తిక్క శాండీ ఇంత అల్లరి తట్టుకోలేను డైలీ.